నమస్తే అండి, KSBS Creationsకి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి semiya payasam అండి. semiya payasam బెల్లంతో చేస్తున్నానండి. ఇక్కడ చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదండి, మీకు చల్లారిన తర్వాత కూడా ఎన్ని గంటలైనా సరే చిక్కబడకుండా ఉంటుందండి. అలాగే బెల్లంతో చేసుకుంటున్నాం కాబట్టి మనకు పాలు విరిగిపోతాయేమో అని డౌట్ ఉంటుందండి. అస్సలు అవసరం లేదండి, పాలు విరిగిపోవు. చక్కగా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనకు పంచదారతో చేసేదానికన్నా బెల్లంతో చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా చేసుకొని చూడండి, మీకే తెలుస్తుంది. దీనికోసం ముందుగా ఒక కళాయి పెట్టి స్టవ్ మీద 2 చెంచాల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత కొద్దిగా జీడిపప్పు వేసి వేయించుకోవాలి. జీడిపప్పు కొద్దిగా వేగిన తర్వాత నేను ఇక్కడ బాదం పప్పు కూడా వేసుకున్నానండి. బాదం పప్పును సగం వరకు కట్ చేసి వేసుకున్నాను. ఈ రెండు కొంచెం వేగిన తర్వాత కిస్మిస్ వేసుకోవాలండి. కిస్మిస్ తొందరగా మనకు వేగుతాయి కాబట్టి ఆ రెండు వేగిన తర్వాత కిస్మిస్ వేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే కళాయిలో మనకి కొంచెం నెయ్యి ఉంది కదండి, లేకపోతే మరొక చెంచా నెయ్యి వేసుకొని ఒక కప్పు సేమియాని వేసుకొని వేయించుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు సేమియాని తీసుకుంటున్నాను. అలాగే కొంచెం సగ్గుబియ్యం కూడా తీసుకుంటున్నానండి. సగ్గుబియ్యం వచ్చేసి ఒక అరకప్పు వరకు తీసుకుంటున్నాను. ఇలా నేతిలో సేమియాని వేయించుకుంటూ ఉండాలి, కలుపుకుంటూ వేయించుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. మంటను లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఈ సేమియా మధ్య మధ్యలో వేయించుకుంటూ ఈలోగా మనం ఇక్కడ బెల్లాన్ని తీసుకుందాము. వేరొక గిన్నెలోకి 1.5 కప్పు వరకు బెల్లాన్ని తీసుకున్నాను. కొద్దిగా వాటర్ పోసుకొని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలండి. వాటర్ మాత్రం చాలా తక్కువ పోసుకోవాలండి, ఒక 2-3 చెంచాల వరకు పోసుకుంటే సరిపోతుంది. ఇలా కరిగించి పక్కన పెట్టుకున్న బెల్లాన్ని మనం పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇప్పుడు ఇక్కడ సేమియా మొత్తం వేగిపోయిందండి, ఎర్రగా వేగింది. దీన్ని కూడా ఒక గిన్నెలోనికి తీసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో మనం పాలు తీసుకోవాలి. నేను ఇక్కడ కాచి చల్లార్చిన పాలను తీసుకుంటున్నాను. నేను ఇక్కడ 5 కప్పుల వరకు పాలను పోసుకున్నానండి. తర్వాత దీంట్లో ముందుగా ఒక అరగంట ముందు నానబెట్టిన సగ్గుబియ్యాన్ని వేసుకుంటున్నాను. ఇవి ఒక అరకప్పు వరకు ఉంటాయండి. ఈ సగ్గుబియ్యాన్ని వేసుకున్న తర్వాత అడుగున అంటుకుంటాయండి ఇవి. అలా అంటుకోకుండా గంటతో కలుపుకుంటూ వీటిని ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. ఇక్కడ బెల్లం అనేది మనకి కరిగిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారాక మాత్రమే మనం సేమియాలో పోసుకోవాలి.
ఇక్కడ మనకి సగ్గుబియ్యం కూడా ఉడికాయండి. మనం ముందుగానే సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నాం కాబట్టి ఇవి తొందరగానే ఉడికిపోతాయి. సగ్గుబియ్యం ఉడికితే ఇలా ట్రాన్స్పరెంట్గా కనపడతాయి, అలాగే పైకి తేలుతాయండి. అప్పుడు మనకి సగ్గుబియ్యం ఉడికినట్టే. తర్వాత మనం ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న సేమియాని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. సేమియాని వేసిన వెంటనే కలుపుకోకపోతే అది ముద్దలాగా ఉంటుందండి. ఒకసారి కలుపుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. కొద్దిసేపు ఉడికింది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, నాకు ఇంకొంచెం ఉడకాల్సి ఉందండి. ఇది ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకుంటాను. ఈలోగా ఇందులో ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. అలాగే యాలకుల పొడిని కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలుపుకుంటూ మరి కొద్దిసేపు ఉడికించుకోవాలి. అలాగే ఇందులో నేను కొంచెం పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకుంటున్నానండి. పచ్చి కొబ్బరి తురుమును వేసుకుంటే పాయసం చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పచ్చి కొబ్బరి వేసిన తర్వాత మరి ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. మనకి ఇక్కడ సేమియా బాగానే ఉడికిందండి, మెత్తగానే. ఇలా చేత్తో మనకి చూసినట్లయితే ఉడికిందో లేదో తెలుస్తుంది. ఇప్పుడు నేను ఇంకా స్టవ్ మీదే ఉంచానండి దీన్ని. ఇప్పుడు మనం ముందుగా బెల్లాన్ని కరగబెట్టి ఉంచుకున్నాం కదండి, ఆ వాటర్ని ఇందులో పోసుకుంటున్నాను. ఆ వాటర్ అంతా ఇందులో పోసాక ఇప్పుడు స్లోగా కలుపుకోవాలండి. బెల్లం అనేది పాయసంలో మొత్తం కలిసేలాగా బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉంచుకొని బంద్ చేస్తే సరిపోతుందండి. ఇక్కడ బెల్లం నీళ్ళు పోసిన తర్వాత మనకి కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్ అయిందండి. చివరిగా ఇక్కడ నేను ఇంకొక కప్పు వరకు పాలు పోసుకుంటున్నానండి. ఇలా చివరిగా ఒక కప్పు పాలు పోసుకోవడం వలన మనకి ఈ పాయసం అనేది ఎన్ని గంటలైనా సరే చిక్కబడకుండా బాగుంటుందండి. మనం పాయసం అనేది సేమియా ఉడికించడంలో ఉంటుందండి. సేమియా మనం మరీ మెత్తగా ఉడికించామనుకోండి, మనకి పాలు అనేవి పీల్చుకొని గట్టి పడిపోతుంది. సేమియాని ఇలా కొంచెం పుల్లలుగా ఉండేటట్టే ఉడికించుకోవాలి. అంతేనండి, ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మూత పెట్టి కొద్దిసేపు అలా వదిలేద్దాము. ఇక్కడ ఒక అరగంట తర్వాత చూపిస్తున్నానండి. ఇక్కడ కొంచెం చల్లారింది, గోరువెచ్చగా ఉంది. చూసారు కదా, పాలకు పాలే సేమియాకు సేమియానే ఉంది. మనకి పూర్తిగా చల్లారినా కూడా ఇదే కన్సిస్టెన్సీతో ఉంటుందండి. అలాగే ఇక్కడ కొంచెం డ్రై ఫ్రూట్స్తో సర్వ్ చేసుకుంటే పిల్లలకి అట్రాక్టింగ్గా ఉంటుందని ఇలా చేస్తున్నాను. అంతేనండి. నా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.